Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనంద భైరవిని ఎలాగైనా దెబ్బ కొట్టాలని అనన్య పశుపతితో చేతులు కలుపుతుంది. అమ్మవారి నగలని దొంగతనం చేయించి ఆ నిందని ఆనందపై పడేటట్టు చాలా తెలివిగా ఆలోచిస్తూ ఆనంద కరెక్ట్గా భోషానం గదిలోకి వెళ్ళేసరికి బయట నుండి లాక్ వేసేస్తుంది అనన్య. ఇంతలో పశుపతి ఊరి జనాలందరినీ అక్కడికి పిలిచికొచ్చి ఆనందని బయటికి వచ్చేలా చేస్తారు. ఊరి జనాలందరి ముందు ఆనంద భోషానంలో ఉన్న అమ్మవారి నగలని దొంగతనం చేసిందని ఇక అందరితో కావాలని చెప్తూ ఉంటాడు పశుపతి. ఆనందకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక ఆనంద మామగారు, నా కోడలిపై దొంగతనం నింద వేస్తావా, నీ అంతు చూస్తాను అనగానే, రేపటిలోగా అమ్మవారి నగలని మీ కోడలు ఆనందభైరవి గారు అప్పగించకపోతే ఈ ఊరిలో ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్ష వేస్తాము అని చెప్పి పశుపతి కావాలనే ఆనంద భైరవిని ఇక ఇరికించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇటు అనన్య కాంచన చాలా సంతోషపడిపోతూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఆనంద భైరవి గుడికి వచ్చి, అమ్మ నీ నగలను ఎవరో దొంగిలించారు, ఆ నింద నాపై మోపారు, కానీ నీ నగలని ఖచ్చితంగా నీ చెంతకు తెస్తానమ్మా. నాపై దొంగ నింద అన్న పడినా పర్వాలేదు, రేపు జాతరలో నిన్ను అలంకరించాలమ్మా, నా చేతులతోనే నిన్ను అలంకరిస్తాను అని చెప్పి పాపం చాలా బాధపడుతూ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే అనన్య పరుగు పరుగున ఎరుపు చీరతో ఇక ఆంబోతు తరవడంతో వస్తూ ఉంటుంది. ఇక ఆనంద ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. శరణ్య ఆగు ఆగు అని చెప్పి ఇక అక్కడ ఉన్న పసుపు నీళ్ళని ఆంబోతుపై పోసి శరణ్యని కాపాడుతుంది ఆనంద. అత్తయ్య గారు, మీకోసం నేను వెతుకుతున్నాను, కానీ మీరు ఎక్కడా కనిపించలేదు. గుడికి వచ్చారా? ఎందుకు అత్తయ్య గారు మీరు దొంగతనం చేశానని పశ్చాత్తాపం ఎలా పడతారు? మీరు ఆ తప్పు చేయలేదని అందరూ నమ్ముతున్నారు అనగానే, లేదు శరణ్య లేదు, అమ్మవారి నగల్ని ఎవరో కాజేశారు, ఆ కాజేసిన వ్యక్తుల్ని ఖచ్చితంగా అమ్మవారి ముందు నిలబెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది ఆనంద. ఇక ఇటువైపు అనన్య కాంచన పశుపతిని కలుస్తారు. ఏంటమ్మాయి ఇటొచ్చారు, నా పని నేను చేశాను కదా అనగానే, ఇంకాపవయ్యా, దొంగతనం చేయించాము, గుడి అమ్మవారి నగలంటే మాటల కోట్ల రూపాయలుంటాయి, ఇదిగో మీకు సగం మాకు సగం అని అంటుంది కాంచన.
ఏందమ్మా ఈ ఏరియా మాది, అయినా నీ కూతురు పిచ్చి లేకుండా పిచ్చిదానిలా నటిస్తుంది, అది ఆనందకి చెప్పాలా అనగానే, చెప్పు, నాకేమీ నష్టం లేదు, ఈరోజే మతి వచ్చేసిందని చెప్తాను, కానీ ఆ దొంగతనం చేసింది నువ్వే అని ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి అంటుంది అనన్య. మరి తాళాలు నువ్విచ్చావు కదా అని చెప్తే, నాకప్పుడు మైండ్ లేక ఇచ్చేశానని చెప్తాను. చూడు, మనం ఆనందభైరవి కుటుంబానికి విలన్లు మాత్రమే, మనం మనం తన్నుకుంటే గుడి అమ్మవారి ఆభరణాలు వేరే వాళ్ళ చేతులకి వెళ్ళిపోతాయి. లేదు లేదు, మా ఆనందత్తయ్య చేతులకి వెళ్తాయి, అందుకే నువ్వు నేను కలిసి పంచుకోవాలి అని చెప్పి అంటుంది అనన్య. సరే సర్లే, కమిటీ ఆఫీసులో జాగ్రత్తగా దాచాను, ఇదిగో రేపు పంచాయతీ పెడతాను కదా, ఆ ఆనందకి తీరని అవమానం జరుగుతుంది. ఆ అమ్మవారి నగల్ని ఆమె తీసుకురాలేదు కాబట్టి తనకి సరైన శిక్ష వేస్తాను. ఇక ఈ రేపు అక్కడ ఆమెకి శిక్ష వేసేలోపు ఇటువైపు ఆభరణాలని సిటీకి తరలించాలి. నీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అనగానే, ఓ ఎందుకు లేరు, నా బెస్ట్ ఫ్రెండ్స్ సమీరా, ప్రకాష్, వాళ్ళకిస్తే ఈ నగలన్నీ చక్కగా అమ్మేస్తారు, మన చేతికి డబ్బులొస్తాయి అని అంటుంది అనన్య. సరే సరే, కమిటీ ఆఫీస్లో జాగ్రత్తగా ఆ నగలని దాచాను, మీరు వెళ్ళి నేను చెప్పానని చెప్పండి, నగలిస్తారు, నా అమౌంట్ నాకు ఇచ్చేయండి అని అంటారు. సరే సరే, రేపు వెళ్తాము, కానీ ఆ ఆనందభైరవికి శిక్ష వేయడం నేను చూడాలమ్మా అని అంటుంది అనన్య. అమ్మి, నువ్వు ముందు ఆ సమీర ప్రకాష్గా నగలివ్వు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, నువ్వేమో ఆనందని ఊరి అందరి ముందు కొరడాతో కొడుతూ ఉంటే హ్యాపీగా చూసి మనం నవ్వుకుందాం అని అంటుంది కాంచన. ఇది ఇలా ఉండగా ఇక అమ్మవారి నగలు పోవడంతో ఇక ఆనందభైరవి వాళ్ళ మామగారు అలాగే ఇంట్లో లీలావతి అందరూ బాధపడుతూ ఉంటారు. ఈ ఊరికి ఆనందంగా వచ్చాము, బోనాలు మోయాలనుకున్నాము, కానీ ఇంత అపవాదు ఆనందపై పడినందుకు నా మనసు బాధగా ఉంది అని అంటూ ఉంటారు. ఇక పెద్ద ఆయన ఆనందభైరవి అలాగే శరణ్య అప్పుడే వస్తారు. మామయ్య గారు బాధపడద్దు, నేరం చేయనప్పుడు మనం ఎందుకు భయపడాలి, ఖచ్చితంగా ఈ ఊరిలోనే ఆ నగలు ఉన్నాయని నాకు అనిపిస్తుంది, కావాలనే ఎవరో మనల్ని ట్రాప్ చేశారు అని అంటుంది ఆనంద. అవునమ్మా, ఖచ్చితంగా అలాగే జరుగుంటుంది అని అంటారు దర్శన్. ఇక రెండో రోజు అవుతుంది. ఆనంద భైరవికి ఊరి పంచాయతీకి పిలుస్తారు. ఇక ఆనంద కుటుంబం అంతా బాధపడుతూ ఇక పంచాయతీకి చేరుకుంటారు. ఇటువైపు పశుపతి అవకాశం దొరికింది, ఈ పెద్ద ఆయన కుటుంబం ఎప్పుడు తరతరాలుగా ఈ గుడి కోసం ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడిక అవకాశం రానివ్వకుండా ఈ ఆనంద భైరవిని ఈ ఊరిలో అడుగు పెట్టకుండా ఈ శిక్షని అమలు చేయాలి. సిగ్గుతో తలదించాలి. ఇక గుడి కోసం, అమ్మవారి కోసం, గుడి నగల కోసం ఎవ్వరైనా ఆలోచించకుండా ఈ శిక్ష నేను వేస్తాను అని అనుకుంటారు పశుపతి. ఇక ఆనందని పంచాయతీలో నిలబెడతారు. చూడమ్మా, ఈ పెద్దాయన కోడలివి, దర్జాగా నువ్వు సిటీలో సంపాదించావు. కానీ ఇక్కడ బోనాల కోసం వచ్చి అమ్మవారి నగల్నే సిటీకి తరలించావంటే చాలా తెలివైన దానివి. ఎందుకంటే సిటీలో చాలా కాంప్లెక్సులు కొన్నావంటే ఇలాగే చేసుండొచ్చు. దొంగతనాలు చేస్తూ పైకి మాత్రం దర్జాగా నీతి మాటలు చెప్తూ ఉంటారు అని అంటారు. చూడండి, నా కోడలి విషయంలో ఒక్క మాటన్నా మర్యాదగా ఉండదు పశుపతి. ఈ ఊరు గుడి కోసం తను ఎన్నోసార్లు ఆ గుడి ఓపెన్ చేయాలని ప్రయత్నం చేసింది. కానీ ఏదో శక్తి అడ్డుకుంది. ఆ శక్తిని ఖచ్చితంగా మా ఆనంద బయట పెడుతుంది. కానీ ఇప్పుడు ఆ గుడి నగల విషయంలో నా కోడలపై నింద వేశారు. అది తప్పు. కనీసం ఒక వారం రోజులు టైం ఇస్తే అసలు దొంగలను తీసుకొస్తారు అనగానే, ఆ వారం రోజుల తర్వాత జాతర అయిపోతుంది. అమ్మవారికి గిల్టి నగలు వెయ్యాలా ఏంటి? ఏంటి పెద్దాయనా, ఊరి పెద్దగా ఉన్నందుకు నీ కోడలు నేరం చేసినందుకు ఇలాగే తీర్పు చెప్తారు అని అంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శరణ్య అత్తయ్యకి ఖచ్చితంగా అత్తయ్యకి శిక్ష వేస్తారు. ఆ శిక్ష వేసేలోపు అత్తయ్య ఏ తప్పు చేయలేదన్న నిజం తేల్చాలి. ఈ ఊరిలోనే ఎవరో అత్తయ్యపై అలాగే గుడి ఆభరణాలపై కన్ను వేసుంచుతారు అని చెప్పి పాపం దారి పొడుగునా నడుచుకుంటూ వస్తే ఒక చోట పసుపు కనిపిస్తుంది. ఇదేంటి పసుపు దారాల పాతలంగా ఉంది, ఏంటాయి పసుపు అని చెప్పి దాని వెంటే వెళ్తూ ఉంటే ఒక ఆభరణం దొరుకుతుంది. ఇది అమ్మవారి ఆభరణంలా ఉందే, అలాగే ఈ పసుపు కుంకుమ ఆ నగలు వెంటే వెళ్తున్నాయి. అంటే అమ్మవారి విగ్రహాలు, అమ్మవారి ఆభరణాలు అన్నీ పసుపు కుంకుమ గంధం ఇవన్నీ కలిపి కట్టినట్టున్నారు. ఇక అవి విప్పేసి దొంగిలించారు. ఈ దారే నాకు దారి చూపిస్తుంది అని చెప్పి ఇక ఆ పసుపు పడిన చోటు వైపు వెళ్తూ ఉంటుంది శరణ్య. కరెక్ట్గా అనన్య అలాగే కాంచన కనిపిస్తారు. ఇదేంటి అక్క పెద్దమ్మ ఇటువైపు వెళ్తున్నారు, ఇది కమిటీ ఆఫీస్ కదా అని చెప్పి వాళ్ళ వెనకాలే వెళ్తుంది శరణ్య.
ఇక ఆ కమిటీ ఆఫీసులో కరెక్ట్గా దొంగల్ని కావాలని పెడుతుంది అనన్య. ఏంటి మేడం ఈ మూటని ఇక్కడికి తీసుకొచ్చాము, ఆ పశుపతి ఇదిగో ఇక్కడ పెట్టాడు, మేము ఆల్రెడీ ముందే వచ్చేసాం మీరు చెప్పడం వల్ల అనగానే ఆ పశుపతికి తెలివి మైండ్లో ఉంది, కానీ నాకు ఒళ్ళంతా ఉంది. ఎందుకంటే వాడు దొంగతనం చేసి ఈ కమిటీ ఆఫీసులో పెట్టాడు, దానికంటే ముందు మీరు కొట్టేశారు. చెప్పండి, ఈ నగలన్నీ చాలా ఖరీదైనవి, మీకు డబ్బిస్తాను వెళ్ళండి అని అంటుంది అనన్య. ఏంటమ్మా ఇది గుడి ఆభరణాలు, ఇవి కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి, మా బతుకులు సెటిల్ అవ్వాలంటే మీకు సగం మాకు సగం అని అంటారు దొంగలు. హగో అక్కడ పశుపతి తీర్పు చెప్తున్నాడు. వాడు ఊరుకుంటాడా? మీరు కొట్టేశారని నేను వాడు వచ్చేసరికి చెప్పాలి, అందుకే మీకు పావంతు మాకు ముప్పావంతు, ప్రకాష్ సమీరా అని అంటుంది. ఆ అనన్య, ఆ నగలన్నీ మాకు తెలిసిన మార్వాడికి అప్పగిస్తాము, కోట్ల రూపాయలు కాబట్టి ఖచ్చితంగా కొంచెం లేటుగా వస్తాయి అని అంటుంది సమీరా. అలాగే వీళ్ళు మీ వెనకాలే వస్తారు, డబ్బు రాగానే వీళ్ళ అకౌంట్లో వేసేయండి, ఒక్కసారి వేయకూడదు అని చెప్పి అంటుంది. మేడం నిజమే, కానీ మేము బీహార్ వెళ్ళిపోతాము, మాకు త్వరగా అమౌంట్ ఇచ్చేస్తే అని అంటారు. ఇక దొంగలు ఇటు పశుపతికి కూడా అన్యాయం చేసి దొంగలతో చేతులు కలిపి అనన్య ఆ గుడి అమ్మవారి నగలని ఇక సమీర ప్రకాష్ చేతికి ఇస్తూ ఉంటే కరెక్ట్గా శరణ్య వస్తుంది. అక్క, పెద్దమ్మ మీరా అంటే అమ్మవారి నగల్ని మీరే కాజేశారా అనగానే వచ్చింది ధర్మాత్మురాలు ఈవిడ గారు ఇప్పుడు మహా ఇల్లాలు, ఆ ఆనందభైరవి దొంగతనం చేయలేదు, మేమే చేశామని చెప్పి అందరికీ చెప్పేస్తావా శరణ్య అనగానే, అక్క ఇలా మాట్లాడుతున్నావేంటి, నీకు మతి స్థిమితం అనగానే, ఆపవే, డ్రామాలు వేసి వేసి నిజంగా పిచ్చిదానిలా మారిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను నాకు ఏమీ లేదు ఆనంద, మీ అత్తని కిందికి దింపడమే నా ధ్యేయం, ఇప్పుడు చెప్తున్నాను. అక్కడ ఆనంద భైరవికి కొరడా దెబ్బలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ గుడి ఆభరణాలు ఇక బయటికి వెళ్ళి డబ్బు కట్టగా రూపుమారుతుంది. అప్పుడు ఈ అనన్య గెలుస్తుంది, ఆనంద భైరవి ఓడిపోతుంది, ఈ ఊర్లో కూడా అడుగు పెట్టలేదు అని చెప్పి అనగానే అనన్య చెంప పగలగొడుతుంది శరణ్య. ఛీ నీచురాలా, నీ గురించి అత్తయ్య ఎన్నోసార్లు బయట పెట్టినా పోనీలే ఇంటి కోడలని వదిలేస్తుంది, కానీ అమ్మవారి ఆభరణాలే దొంగతనం చేస్తావా పాపిష్టిరాలా, కనీసం దేవుడి దగ్గర కూడా భయం లేకుండా ఇంత మితిమీరి ఇలా తయారవుతావా, పైగా వీళ్ళిద్దరా క్యాన్సర్ డ్రామా ఆడుతూ ఇక్కడికి వచ్చావా, ఒసై సమీరా, నీ గురించి, ఈ ప్రకాష్ గాడి గురించి, ఈ అనన్య గురించి, అలాగే ఇదిగో ఇక్కడున్న ఈ పెద్దమ్మ పెద్ద గుంటనక్క, దీని గురించి ఊరి జనాల ముందు చెప్పి మిమ్మల్ని చెప్పులతో కొట్టిస్తాను అనగానే, అదే అదే అనుకుంటున్నాము, ముందు దీన్ని కట్టిపడేయండి అనేలోపు ఇక శరణ్య కట్టేయండి అని చెప్పి తన చేతిలో ఉన్న ఇసుక మూటని అందరి కళ్ళల్లో కొడుతుంది. ఒక్కసారిగా నగల్ని కింద మూటలో పడేస్తారు. ఇక కళ్ళల్లో ఇసుక కొట్టి కొట్టి ఇక ఆ మూటని తీసుకుని వచ్చి ఆ కమిటీ హాల్ని బయట నుండి లాక్ వేసి పరుగు పరుగున పంచాయతీ దగ్గరికి వస్తుంది శరణ్య. శరణ్యని చూసి ఒక్కసారిగా పశుపతి షాక్ అయిపోతాడు. ఆనంద అలాగే చూస్తూ ఉంటుంది. ఆ చేతిలో మూట ఏంటి శరణ్య అనగానే, అమ్మవారి నగలత్తయ్య ఇదిగోండి అనగానే, చూశారా ఈ ఆనంద భైరవి తన కోడలి చేతికిచ్చి ఊరు తరలించాలనుకుంది. ఇప్పుడు తనకి కొరడా దెబ్బలు కొడదామనుకునేలోపు నగలు వచ్చేశాయి. వీళ్ళ కుటుంబాన్ని ఊరి నుండి బహిష్కరించాలి అని అంటారు పశుపతి. ఆపు, పంచాయతీ చెప్పినప్పుడు పెద్ద మనిషిగా కూర్చున్నావు, కానీ నిజ నిజాలు తెలియకుండా ఇలా పంచాయతీ చెప్తున్నావు. అసలు నీకేం తెలుసు మా అత్తయ్య గురించి? ఈ నగలని ఎవరు దొంగతనం చేయించారు అన్నది అన్ని నిజాలు ఇప్పుడు బయటికి వస్తాయి అని చెప్పి అందరికీ కమిటీ హాల్ దగ్గరికి తీసుకువెళ్తుంది శరణ్య. లాక్ తీస్తుంది. శరణ్య, కాంచన, దొంగలు, సమీర, దర్శన్ అందరూ ఒకే రూమ్లో ఉండి బయటికి వస్తారు. అసలైన దొంగలు వీరే, సిటీకి వెళ్ళి అమ్మడానికి ఈ సమీరా ప్రకాష్ వచ్చారు అనగానే దర్శన్ షాక్ అవుతారు. సమీరా నీకు క్యాన్సర్ కదా అనగానే, దీనికి పిచ్చి కదా అని చెప్పి ఇక లీలా అంటుంది. మీరందరూ భ్రమపడినట్టు అక్కకేమీ లేదు. ఇదిగో ఈ పశుపతి, ఈ పశువుతో చేతులు కలిపి అమ్మవారి నగల్ని దొంగతనం చేసి వీడికే మోసం చేయాలనుకుంది. నేనే అమ్మవారు నాకు దారి చూపించి వీళ్ళు ఇక్కడ ఉన్నట్టు తెలిపి ఇసుక కంట్లో కొట్టి నగలను తీసుకొచ్చాను అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా శరణ్యని కౌగిలించుకుంటుంది ఆనంద. నా కోడలివి అనిపించుకున్నావు, ఈరోజు నా పరువుని కాదు ఊరి పరువుని, అమ్మవారి పరువుని కాపాడావు అని అంటుంది ఆనంద. ఇక పశుపతికి ఆ ఊర్లో పెద్దలందరూ, ఛీ నీచుడా, నీపై చాలామంది కంప్లైంట్ ఇచ్చినా ఇప్పుడు అమ్మవారి నగల్నే దొంగతనం చేసి ఇంత డ్రామా చేస్తావా అని చెప్పి ఊరి ప్రజలు పశుపతికి ఇక శిక్ష వేస్తారు. ఈ ఊరిలో ఒక్క సంవత్సరం దాకా తన కుటుంబం కనబడకూడదు, జాతర విషయంలో కనీసం వేలు పెట్టకూడదని పంచాయతీ చెప్తారు పెద్దాయన.
పశుపతి సిగ్గుతో తలదించుకుని వెళ్తూ ఉంటారు. అనన్య సమీరా దగ్గరికి వస్తుంది. ఆనంద, అక్క దీన్నేం చేయాలి అనగానే ఆనంద నువ్వేం చేయొద్దు, రోహిత్ మనం సిటీకి వెళ్ళాక దీనికి విడాకులివ్వు, నీకు శరణ్య లాంటి మంచి అమ్మాయినిచ్చి చేస్తాను. ఎందుకంటే ఇది మనకే కాదు, ఆనందకే కాదు, ఈ ఊరికి అమ్మవారికి ద్రోహం చెయ్యాలనుకుంది. ఇన్ని రోజులు పాపం మతి సీమతం లేదు అనుకున్నాను, కానీ దీనికి ఆశ, ఇదిగో ఇక్కడున్న వీళ్ళ పెద్దమ్మకి అడి ఆశ. వీళ్ళిద్దరూ మన ఇంట్లో ఉన్నంతకాలం మన పరువు ప్రతిష్ట ముందుకు వెళ్ళదు. లహరికి పెళ్ళవబోతుంది, ఇలాంటి ఫ్యామిలీ నాని వాళ్ళు చీదరించుకుంటారు, దీనికి విడాకులు ఇవ్వు అని అంటుంది లీలావతి. అనన్య అలాగే కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సమీర దగ్గరికి వస్తారు దర్శన్, రెండు చెంపలు పగలగొడతారు. ఛీ, నువ్వు నేను ప్రేమించిన అమ్మాయివా? ఇదా నువ్వు నాటకాలు వేసేది? ఒక చెల్లికి ఇంతగా డ్రామాలేసి నా కోసం పాకులాడేటట్టు చేశావు, నువ్వొక అన్నవా అని చెప్పి ప్రకాష్కి అలాగే సమీరాకి రెండు చెంపలు పగలగొడతారు దర్శన్. ఇక శరణ్య ఆనంద అలాగే చూస్తూ ఉంటారు. అమ్మవారు వాళ్ళ వైపు చూస్తూ, మీరు మంచివారు, మీకు ఏ కష్టాలు నేను తీసుకురాను, మీ సమస్య ఈ ఊరి వచ్చినందుకు ఖచ్చితంగా తీరుతుంది అన్నట్టు చాలా కరుణగా అమ్మవారు చూస్తూ చెప్తున్నట్టు అనిపిస్తుంది శరణ్యకి ఆనందకి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.